Hello everyone, welcome to my channel Easy Way Cooking Recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి sorakaya iguru. చిన్నపిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే ఈ రెసిపీ అండి. నేను చెప్పిన విధంగా చేయండి, చాలా బాగుంటుంది. హెల్త్ కూడా ఈ రెసిపీ చాలా మంచిదండి. ఈ రెసిపీలో స్పైసెస్ అస్సలు మనం వాడమండి. పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్రతోనే టేస్ట్ సూపర్గా ఉంటుంది. నా స్టైల్లో సింపుల్గా చేసి చూపిస్తాను, మీరు చేయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ఆనియన్స్ మీడియం రెండు, మిల్క్ వన్ ఫిఫ్టీ ఎంఎల్, వెల్లుల్లి కచ్చాపచ్చగా దంచిన ఒక పది రెమ్మలు, జీలకర్ర హాఫ్ స్పూన్, పచ్చిమిర్చి పది, పసుపు హాఫ్ స్పూన్, కొత్తిమీర కరివేపాకు తగినంత, సాల్టు తగినంత, ఎండుమిర్చి రెండు, పోపు దినుసులు ఒక టేబుల్ స్పూన్, సొరకాయ హాఫ్ కేజీ. ఇప్పుడు ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ చిటపట్లు ఆడించండి. ఈ పోపు దినుసులు వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు కలిపి వేసుకోండి. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి మూత పెట్టి సాఫ్ట్గా అయ్యేంత వరకు కనీసం ఒక మూడు నిమిషాల వరకు ఇలా కుక్ చేసుకోండి. ఒక మూడు నిమిషాలకు ఆనియన్ సాఫ్ట్గా అవుతుందండి. ఇప్పుడు మనము సొరకాయ, కరివేపాకు, తగినంత సాల్ట్, పసుపు వేసుకొని కలుపుకొని సొరకాయ మెత్తగా అయ్యేంత వరకు మనం మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో వీటిని సాఫ్ట్గా కుక్ చేసుకుందాం. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. మీకు సుమారుగా మూడు నుంచి నాలుగు నిమిషాలకు సొరకాయ సాఫ్ట్ అవుతుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇది. ఇప్పుడు ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మనకు సొరకాయ సాఫ్ట్గా అయిందండి. ఇప్పుడు పాలు పోసుకుందాం. ఈ పాలు పోసుకొని కలుపుకొని ఈ పాలు ఇంకెంత వరకు మనం మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మళ్ళీ కుక్ చేసుకుందాం. ఒక రెండు నిమిషాలకి మనకు పాలు ఇంకుతాయండి. ఈలోపు మనము కచ్చాపచ్చా దంచిన వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని కచ్చాపచ్చా దంచుకొని పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు పాలు చూసారా ఇంకిపోయాయి. ఇప్పుడు మనము కచ్చా పచ్చా దంచిన వెల్లుల్లి జీలకర్ర వేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టి ఇలా ఫ్రై చేసుకుందాం. ఈ వెల్లుల్లి జీలకర్రలో ఉన్న ఆ ఫ్లేవర్ మొత్తము సొరకాయలు ఇంకుతుందండి. దీనివల్లనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వెల్లుల్లి జీలకర్ర వేసినప్పుడు స్మెల్ సూపర్గా వస్తుందండి. ఒక నిమిషం అయిన తర్వాత చివరిగా కొత్తిమీర వేసి ఇంకొక థర్టీ సెకండ్స్ అలా కలుపుకొని దించేసేయండి. sorakaya iguru రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ రెసిపీ. నేను చెప్పిన విధంగా చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. మేము ఏం రెసిపీస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. చూసారా, గుమ్మగుమ్మలాడే sorakaya iguru రెడీ అయిపోయింది. చాలా సింపుల్ రెసిపీ, ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే టైం పడుతుంది. మరొక మంచి వీడియోస్తో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Thank you so much for watching this video.